తిరుపతి డిస్టిక్ ఎర్రవారిపాలెం మండలం నెరబైలు గ్రామం నందు శ్రీ గుడిమిట్ట సిద్ధేశ్వర స్వామి దేవస్థానం నందు నిర్మాణ పనుల కోసం జరిపిన త్రవ్వకాల్లో పురాతన శివలింగం బయటపడింది. ఆలయ ధర్మకర్తలైనటువంటి సునీతమ్మ, శ్రీ ఆవుల సాలమ్మ, వారి తమ్ముడు శ్రీ కావలి కృష్ణమూర్తి నాయుడు గారు ఇచ్చిన వివరాల ప్రకారం గత 30 ఏండ్లుగా శ్రీ గుడిమిట్ట సిద్ధేశ్వర ఆలయం దాదాపు 2 కోట్ల రూపాయల వ్యయంతో తమ సొంత నిధులతో వారు ఈ ఆలయ నిర్మాణం జరుపుతున్నారు. ఆలయ ప్రాంగణ ప్రాంతంలో నిర్మాణ పనుల కోసం జరిపిన తవ్వకాల్లో ఈ పురాతన శివలింగం బయటపడింది. ముందుగా అందరూ 500 సంవత్సరాల క్రితం నాటిదని ఊహించారు. కానీ అక్కడికి వచ్చిన పురావస్తు శాఖ అధికారులు 1100 సంవత్సరాల క్రితం నాటి పురాతన శివలింగం అని నిర్ధారించడంతో జనం తండోపతండాలుగా అక్కడికి వచ్చి ఈ శివలింగాన్ని దర్శించుకుంటున్నారు. మా స్నేహితుడు ఆలయ ధర్మకర్త అయినటువంటి కావలి కృష్ణమూర్తి నాయుడు గారి ఆహ్వానం మేరకు జూలై నెలలో నేను కూడా ఈ సిద్ధేశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడి మహానందీశ్వరుని దర్శించుకోవడం జరిగింది. కువైట్లో జీవనం సాగిస్తున్నటువంటి కావలి కృష్ణమూర్తి నాయుడు గారు తమ సొంత పనుల కోసం ఇండియాకు వెళ్ళి తరువాత ఆలయ ప్రాంగణంలో జరిపినటువంటి త్రవ్వకాల్లో బయటపడ్డ శివలింగాన్ని చూసి ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను, ఆ పరమేశ్వరుడే మమ్మల్ని ఆశీర్వదించాడు అని తెలిపారు.